రెండు నెలల ముందు ఎంత వచ్చింది? మూడు వేలు అంతే కదా, ఇప్పుడు ఆరు వేలు అయ్యింది.
సార్ సార్ ఒకసారి
పెద్దవాళ్ళకి ఇద్దాం.
ఇక్కడ కూడా.
నాలుగా మూడా?
అది కరెక్ట్గా ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు ఎంత? ఇప్పుడు ఎంత ఎవరిస్తున్నారు?
కూటమి ప్రభుత్వం,
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారు.
మోడీ గారు పైన. మన మంత్రి గారు.
జాగ్రత్త అమ్మా.
Sir sir
okay అమ్మా. ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షన్?
నాలుగండి.
అంతకుముందు
అంతకుముందు ఎంత వచ్చేది?
అంతకుముందు
ఏమో మీ- ఇగో మీరే అటు చూసి
సంతోషమేనా?
మూడేళ్ళు ఎలాగొచ్చిందో ఐదు సంవత్సరాలకి.
మన కార్యాలయం కార్యాలయం ఇలా చూడమ్మా, ఇలా చూడు.
వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ ప్రభుత్వం వస్తే, ఏది మన ప్రభుత్వం వస్తే మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ఇప్పుడు ఎవరు ఎవరిక్కడ ఇంటికి ఎవరు రారని చెప్పి మోసంగా మాట్లాడారు.
కొంచెం బ్యాక్ ఉండమ్మా నువ్వు.
ఇప్పుడు మనం ఇంటికి తీసుకొచ్చిస్తున్నాం. దాంతోపాటు ఏంటి, పళ్ళల్లో పెట్టిస్తున్నాం, ఇందులో పొలాల్లో పెట్టిస్తున్నాం.
ఇప్పుడు ఏం వస్తలేదు, దగ్గర అందం చెప్పట్లేదు, చెప్పట్లేదు, పెడదాం.
బీజేపీ వారు కూడా ఉన్నారు కదా,
సార్ సార్ ఒక ఫోటో.
నుంచోండి, అలా నుంచోండి.
ఓకేనా?
ఎక్కువండి. అయ్యో, అలా నిద్రపోయేవాడు కదండి. అలా అలా చూడు, అలా చూడండి, అలా చూడండి, చూడండి, నుంచోండి సార్, అలా నుంచోండి
మీరు కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి.
సంతోషమేనా?
బాగా బాగా
ఒకటో తారీఖు పొద్దునకల్లా వచ్చేస్తాయి మీకు.
అయ్యి.
రండి ఈసారి.
సార్, నుంచోండి అందరూ.
సూర్యగారు ఉన్నారా? ఏ ఇప్పుడు మనకి ఇంత ముందు తక్కువ వచ్చేది, ఇప్పుడు పదిహేను వేలు అంటే అన్ని రకాలుగా ఉపయోగపడుద్ది. కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటారు. జాగ్రత్త, ఆరోగ్యం బాగా చూసుకోండి, తొందరలో నయం అయిపోద్ది మీకు, అంత బాగుంటుంది.
అలా చూడు,
కొంచెం వెనక్కి వెళ్ళి తీయండి, కొంచెం అందరూ కవర్ అయ్యేది.
ఓకే
ఓకేనా? సంతోషమేనా మీకు?
నా పేరు చదల సత్యనారాయణ. మా ఊరు విజ్జేశ్వరం. నాకు పెన్షన్ కూటమి ప్రభుత్వం వచ్చాక పదిహేను వేలు పెంచినది. ఆ పదిహేను వేలు ఇవ్వడం వల్ల నాకు ఇంట్లోకి మందులు గట్రా తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. నాకు బ్రెయిన్ సర్జరీ చేయడం వల్ల కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయట్లేదు.
మేడం, అటు అటు వెళ్తే మీ ఫోటో కూడా వస్తుంది ఒకసారి అనుకో.
సూర్యగారు రండి. సూర్యగారు
వాళ్ళ దగ్గర దిగిరని చెప్పు. వాళ్ళకి ఆవేశం వచ్చేది దగ్గర.
తీద్దాం మేడం.
మా నా పేరు పట్టం సూరమ్మ అండి, విజ్జేశ్వరం. మా ప్రభుత్వం మూడు వేలు ఇచ్చేది, ఇప్పుడు మళ్ళీ ఆరు వేలు వస్తుంది. ఆరు వేలు వస్తే మా మందులకి మాకు మాకు తింటాకే మందులకి సరిపోతున్నాయి.
ఒకసారి ఈ
ఈ పూట.